Hello, good morning. డబ్బు డబ్బు నిజంగా వాల్యుబుల్ అంటారా లేదా నీడ్ అంటారా? డబ్బు మనిషికి చాలా ముఖ్యమైందా లేక ఓన్లీ కేవలం అవసరమా? ఫ్యాక్ట్ నేను నిజంగా చెప్తాను చూడండి, డబ్బు కేవలం అవసరం మాత్రమే, వాల్యుబుల్ అయితే కాదు. ఎందుకు కాదంటే నువ్వు డబ్బును వాల్యూ ఇచ్చే కొద్ది ఏమవుతుంది తెలుసా? ఒక టీ వాడు చిక్కని టీ నీకు ఇవ్వడు, ఎందుకు తెలుసా? అందులో నిండుగా నీళ్ళు పోసిస్తే వాడికి డబ్బులు ఎక్స్ట్రా వస్తుంది. సో అక్కడ క్వాలిటీ మిస్ అవుతుంది. సో ఒక దోశ వేసేవాడు పల్చగా దోశ వేసిస్తాడు, ఎందుకు తెలుసా? నీకు తిక్కుగా వేసిస్తే ఇంకొక దోశ తినవు, సో వాడికి డబ్బులు తగ్గుతుంది. సో పల్చగా వేస్తే ఇంకొక దోశ తీసుకుంటావు, సో ఇంకా డబ్బు వస్తుంది. ఎడ్యుకేషన్ సిస్టమ్ వాడు ఐదు వేలు పదివేలు తీసుకునే ఎడ్యుకేషన్ నీకు చెప్పడు, లక్షల్లో తీసుకుంటాడు, ఇంకా డబ్బు లాగుతూనే ఉంటాడు. డబ్బు మీద ఆశ ఎలాగంటే నీ దగ్గర టెన్ రూపీస్ ఉంటే పదివేలు కావాలనిపిస్తుంది, పదివేలు ఉంటే లక్షలు కావాలనిపిస్తుంది, లక్షలు కావాలనిపిస్తుంది, కోట్లు కావాలి, కోట్లు కావాలంటే భూమి కావాలనిపిస్తుంది, భూమి అంతా అయిపోయిన తర్వాత కూడా ఆకాశం కావాలనిపిస్తుంది. సో డబ్బు అనేది ఆశ, ఆశ అనేది చావదు. సో అలాగే దీనివల్ల ఏమైపోతుందంటే మనిషిని మనిషి పీక్కు తింటూనే ఉంటారు. సో క్వాలిటీ ఉండదు. ఇప్పుడు ఇప్పుడు మీరు మీరు ఎక్కడైనా వెళ్ళి ఏదైనా కొత్త హౌస్ తీసుకుంటున్నారా లేదా ఎక్కడైనా రెంట్కుంటున్నారా అనేసి ఒక ఇల్లు వెళ్ళి మీరు వెళ్ళి చెక్ చేసి చూడండి, కంజెస్టెడ్గా ఉంటాయి ఇల్లులు. ఎందుకు తెలుసా? వాడు ఎంత కంజెస్టెడ్గా కడితే వాడికి ఇంకొక ఇల్లు కట్టుకోవచ్చు ఆ ప్లేస్లో. So we are living in a congested, unsatisfied, unhappy, stressful, imbalance life because of giving value for money. So ఈ పాయింట్ గుర్తుపెట్టుకోండి. Don't give much value for money. Money don't have value. Dharma has value. ధర్మాన్ని వాల్యూ ఇవ్వండి, డబ్బుకు కాదు. డబ్బుకు వాల్యూ ఇచ్చే కొద్దీ చీటర్స్ పెరిగిపోతూ ఉంటారు. నిన్ను ఇప్పుడు హాస్పిటల్కి నార్మల్గా హాస్పిటల్ హాస్పిటల్కి వెళ్తే మూడు వందలు బిల్లు, మూడు వందలు ఆయన కన్సల్టెన్సీ, వంద రూపాయలు మెడిసిన్స్కి. కానీ నీ దగ్గర నాలుగు వేలు ఎందుకు తీసుకుంటాడు? ఎందుకంటే డబ్బు కావాలి. ఆ నాలుగు వేలు తీసుకొని మళ్ళీ నెక్స్ట్ వీక్ రమ్మంటాడు, ఎందుకు చెప్పు? డబ్బు కావాలి. సో డబ్బు మీద ఆశ చావదు. సో అది చావనంత వరకు ఒక ఛాయ్ ఐదు రూపాయల నుంచి ఇరవై రూపాయలు అవుతుంది, ఎడ్యుకేషన్ సిస్టమ్ వెయ్యి రూపాయల నుంచి పదివే లక్ష రూపాయలు అవుతుంది, ఇంటి ఇంటి రెంట్స్ పదివేల నుంచి ముప్పై వేలు అవుతున్నాయి. రాను రాను కంజెస్ట్ అవుతుంది, క్వాంటిటీ తగ్గుతుంది, క్వాలిటీ తగ్గుతుంది, ప్రోడక్ట్ నాన్ క్వాలిటీ ఇస్తున్నారు. ఇలా non quality life, non comfortable life లేకపోవడం వల్ల మనిషికి stress, unhappy, no proper bondings ఇవన్నీ అయిపోయి life is collapsing. So don't give value for money, value for dharma, value for humanity. Thank you.